అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ముఖ్యంగా వారి యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్తో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. యాక్చువల్గా రిటైర్మెంట్ తర్వాత సంతోషంగా గడపాల్సిన రిటైర్మెంట్ పొందిన ఉద్యోగులు మనశ్శాంతి లేకుండా అయితే ఉంటున్నారు. ఏడాదిన్నర గడిచినప్పటికీ జీపీఎఫ్ఓ, టీఎస్జీఎల్ఐ, జీఐఎస్ గ్రాట్యుటీ డబ్బులు అందక విశ్రాంతి ఉద్యోగులు పోరుబాట పట్టారు. ఇప్పటికే జిల్లాలో ధర్నాలు, నిరసన ప్రదర్శనలు చేసినా ఫలితం లేక హైదరాబాద్లో మహాధర్నాకు సిద్ధమయ్యారు. సో కాంగ్రెస్ తమకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుని తమ రిటైర్మెంట్ బెనిఫిట్స్ వచ్చేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం దిగిరాకుంటే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించడం కూడా జరిగిందండి. సో యాక్చువల్గా 30 నుంచి 40 ఏళ్ల పాటు సర్వీస్ చేసి రిటైర్ అయిన తర్వాత కాంగ్రెస్ చేసిన మోసానికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక మానసికంగా కుంగిపోతున్నారు. 20 నెలలుగా ఎవరిని కదిలించినా కన్నీటి కష్టాలే చెప్పుకుంటున్నారు. సో న్యాయబద్ధంగా ఉద్యోగులు హక్కుగా రావాల్సినటువంటి జీపీఎఫ్, టీఎస్జీఎల్ఐ, జీఐఎస్తో పాటు గ్రాట్యుటీ కూడా అందక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ తమకు ఇచ్చిన మాట తప్పిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగులకు సకాలంలో వేతనాలు అందిస్తామని, బకాయిలను తక్షణమే చెల్లిస్తామని, 6 నెలల్లో పీఆర్సీ అమలు చేస్తామని, పెండింగ్లో ఉన్న అన్ని డిఏలను మంజూరు చేస్తామని, ఉద్యోగుల పాక్షిక కంట్రిబ్యూషన్తో పాటుగా అన్ని రకాల జబ్బులకు అన్ని దవాఖానాల్లో వైద్యం అందించేందుకు హెల్త్ కార్డులు జారీ చేస్తామని, ఉద్యోగ ఉపాధ్యాయుల అన్ని సమస్యలు సంపూర్ణంగా పరిష్కరిస్తామని, సిపిఎస్ను రద్దు చేస్తామని గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తన మేనిఫెస్టోలో స్పష్టమైన హామీ ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగులను, ప్రత్యేకించి రిటైర్ కాబోయే ఉద్యోగులను నమ్మించి ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేదని మండిపడుతున్నారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ప్రత్యేకించి రిటైర్మెంట్ అయిపోయే వారికి, పెన్షనర్లకు ఎన్నో రకాల ఆశలు చూపించి మోసం చేసిందని ఆగ్రహిస్తున్నారు. అధికారంలోకి వచ్చే 2 ఏళ్లు కావస్తున్నప్పటికీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, విశ్రాంతి ఉద్యోగులకు ఎలాంటి బకాయిలు చెల్లించకపోవడం, పెండింగ్ బిల్లులు క్లియర్ చేయకపోవడంతో ముసలి వయసులోనూ విశ్రాంతి ఉద్యోగులు ప్రభుత్వంపై పోరుబాటు పడుతున్నారు. 2 ఏళ్లుగా అన్ని పెండింగ్లో ఉన్నాయండి. సో కాబట్టి Telangana state group life insurance ఉద్యోగంలో చేరిన తర్వాత ప్రతి ఉద్యోగి తెలంగాణ స్టేట్ గ్రూప్ లైఫ్ ఇన్సూరెన్స్లో చేరుతారు. ఉద్యోగంలో ఉండగా ఏమైనా జరిగితే వారి కుటుంబం బజార్న పడుతుందని భావించి ప్రతి ఉద్యోగి ఉద్యోగంలో చేరినప్పటి నుంచి 58 ఏళ్ళు వచ్చే వరకు బేసిక్ పే ప్రకారంగా వేతనం నుంచి ప్రతి నెల 500 నుంచి 2000 రూపాయల వరకు డిడక్షన్ చేసి తమ అకౌంట్లో జమ చేస్తూ ఉంటారు. 58 ఏళ్ల పీరియడ్ ముగిసిన తర్వాత అకౌంట్ను క్లోజ్ చేసి మొత్తం డబ్బును చెక్కు రూపేణా అందించాల్సి ఉంటుంది. ఉద్యోగి స్థాయిని బట్టి 3 to 5 lakhs వరకు ఇన్సూరెన్స్ డబ్బులు కూడా రావాల్సి ఉంది. ఇవి కూడా ఇవ్వకుండా ప్రభుత్వం విశ్రాంతి ఉద్యోగులను ఇబ్బందులు గురి చేస్తుందని చెప్పేసి ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఈ రోజు అయితే ధర్నా కార్యక్రమం అయితే చేపట్టారండి. వారికి కావాల్సినటువంటి ఇవ్వాల్సినటువంటి బకాయిలన్నీ కూడా చెల్లించాలి. సో పెన్షన్దారులకు సంబంధించి 20 నుంచి 25 లక్షల వరకు ప్రతి నెల వడ్డీతో సహా మినహాయింపు చేసుకునేందుకు డబ్బులు కూడా సెటిల్మెంట్ కూడా చేయలేదు. సో గ్రాట్యుటీ సొమ్ము ఇవన్నీ కూడా ఇవ్వాలి. నేడు హైదరాబాద్లో ధర్నా తమకు రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం విశ్రాంత ఉద్యోగులు రాష్ట్ర ప్రభుత్వంతో ప్రత్యక్ష పోరాటానికి దిగారు. రిటైర్ ఉద్యోగుల అసోసియేషన్ పేరిట ఇప్పటికే సంఘటితమయ్యారు. ఇప్పటి వరకు ఆయా జిల్లా కేంద్రాల్లో కలెక్టరేట్ల ఎదుట నిరసన దీక్షలు, ధర్నాలు చేశారు. సోమవారం హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద ధర్నాకు చేయబోతున్నారు. ఇందుకోసం ఉమ్మడి జిల్లా నుంచి పెద్ద సంఖ్యలో తరలి వెళ్లేందుకు సిద్ధమయ్యారు.